ఇక్కడ సునీల్ కనుగోలు బాయ్ బాయ్ చెప్పిండు, tata bye bye good bye చెప్పిండు రేవంత్ రెడ్డికి. ఎందుకు tata bye bye good bye చెప్పిండంటే నాతో అయితలేదు, బీఆర్ఎస్ సోషల్ మీడియా కంటే కాంగ్రెస్ సోషల్ మీడియా వెనుక పడ్డది, మీరు ఇక సాలించుకున్నారు, మొత్తం పని చేస్తలేరు, అధికారంలోకి రాకముందు చెప్పింది ఒకటి, అధికారంలోకి వచ్చినాక చెప్పేది ఒకటి, అందుకని నాతోనైతలేదు అని చెప్పేసి హ్యాండ్సప్ చెప్పేసిండు సునీల్ కనుగోలు. సునీల్ కనుగోలు సర్వే ఇదివరకే షాక్ ఇచ్చింది రేవంత్ రెడ్డికి, ఘోరమైన షాక్ ఇచ్చింది కాంగ్రెస్ సర్కార్కు. ఇప్పటిదిప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు పెడితే కనీసం డిపాజిట్స్ కూడా దక్కే అవకాశం లేదు కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో. ఎందుకంటే రైతుల నుంచి వ్యతిరేకతనే, నిరుద్యోగుల నుంచి వ్యతిరేకతనే, ప్రభుత్వ ఉద్యోగుల నుంచి వ్యతిరేకతనే, బస్సు కార్మికుల నుంచి వ్యతిరేకతనే, ఆటో డ్రైవర్ల నుంచి వ్యతిరేకతనే, అందరి నుంచి బెటాలియన్ పోలీస్ టేబుల్ నుంచి పోల్ కానిస్టేబుల్ నుంచి వ్యతిరేకతనే, హోంగార్డుల నుంచి వ్యతిరేకతనే, రిటైర్డ్ ఎంప్లాయీస్ నుంచి వ్యతిరేకతనే. ఈ వ్యతిరేకతల మధ్యలో రైతన్నల నుంచి వ్యతిరేకతనే, అంగన్వాడీ టీచర్ల నుంచి వ్యతిరేకతనే, ఆశా వర్కర్ల నుంచి వ్యతిరేకతనే. ఈ వ్యతిరేకతల మధ్యలో ఇప్పుడు లోకల్ బాడీ ఎన్నికలైనా, స్థానిక సంస్థల ఎన్నికలైనా, లేకపోతే అసెంబ్లీ ఎన్నికలైనా డిపాజిట్స్ కూడా రావు, చతికిల పడిపోవడం ఖాయం, బొక్కబోర్ల పడడం ఖాయం అని చెప్పేసి సునీల్ కనుగోలు సర్వే టీం ఇదివరకే హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పుడు హ్యాండ్స్ అప్ చేతులు లావట్టేసిండు సునీల్ కనుగోలు. బాయ్ బాయ్ టాటా, మీకు మాకిగా బంధం తెగిపోయింది, అయిపోయింది అని చెప్పేసి సునీల్ కనుగోలు షాక్ ఇచ్చిండ్రు రేవంత్ రెడ్డికి అని చెప్పుకోవాలి. మరి సునీల్ కనుగోలు మీదనే ఆధారపడ్డారు కదా సర్వేలప్పటి నుంచి, అసెంబ్లీ ఎన్నికలప్పటి నుంచి. మరి ఇప్పుడు ఎట్లా పదేళ్ల పొద్దున్నది కదా, మరి పదేళ్ల పొద్దు ఎట్లా నెట్టుకొస్తారు అని చెప్పేసి మీకు అనుమానం రావచ్చు. ఆ అనుమానం కూడా ఇక్కడ క్లియర్ చేస్తా. కర్ణాటక ఎన్నికలలో పనిచేసిన, కర్ణాటక కాంగ్రెస్ కోసం పనిచేసిన disign boxer naveen arora ను నియమించుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. మూడేండ్లకు గాను అగ్రిమెంటు కుదుర్చుకున్నది. ఆ అగ్రిమెంటు కుదుర్చుకొని naveen arora ఎవరైతే ఉన్నారో నవీన్ అరోరాను ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని నడిపించేందుకు అగ్రిమెంట్ కుదుర్చుకొని సునీల్ కనుగోలు ప్లేస్లో ఆయనను నియమించుకున్నది. వార్తలు గప్పమంటా ఉన్నాయి. మొత్తం మీద ఆయన నియమించుకున్నది సునీల్ నవీన్ అరోరాను సునీల్ కనుగోలు ప్లేస్లో. ఈ naveen arora గతంలో కర్ణాటక ఎన్నికల నేపథ్యంలో పనిచేసిండ్రు. కర్ణాటక ఎన్నికల నేపథ్యంలో పనిచేసి ఇప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెస్తే కర్ణాటకలో పరిస్థితి కూడా ఎట్లున్నదో మనం చూస్తా ఉన్నాం. సీఎం డిప్యూటీ సీఎం సీటు కోసం దండలాడుతూ ఉంటే ప్రజల ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఏడు గ్యారంటీలు ఏమో ఇచ్చిర్రు కదా కర్ణాటకలో, ఆ గ్యారంటీల గురించి తనలాడుతున్న పరిస్థితులు చూస్తా ఉన్నాం. మొత్తం మీద నవీన్ అరోరాను నియమించుకొని మూడేళ్లు అగ్రిమెంటు పూర్తి చేసుకున్నారు, మూడేళ్లు అగ్రిమెంట్ మాట్లాడుకున్నారు. ఆ ఈయన చేయాల్సిన పని ఏందయ్యా, మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చిండ్రు కదా, రాబోయే కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలలో ఎట్లా పోవాలన్నా గట్ల పోదామని డిసైడ్ అయినరు. ముందుగా జెడ్పీటీసీ, తర్వాత ఎంపీటీసీ, తర్వాత సర్పంచ్ ఎన్నికలు నిర్వహిద్దామని చెప్పేసి డిసైడ్ అయినరు. మరి ఇప్పుడు నవీన్ అరోరాను తెచ్చుకొని ఏం చేస్తారంటే తెలియాలి కదా ఎంత వ్యతిరేకత ఉన్నది, ఏం కథ, ఎట్లా పోవాలి, ఏం కథ అనేది అర్థం కావాలి కదా. ఇక వీళ్ళకి ఇట్లా ఎట్లా పోవాలి, ఏం కథ అనేది దాని మీద కూడా దృష్టి కాదు వీళ్ళది.
కల్వకుంట్ల కుటుంబంలో విభేదాలు ఉన్నాయి. harish rao, ktr, kcr, kavithaకు విభేదాలు ఉన్నాయి. వీళ్ళందరూ ఒకతాటి మీద లేరు, వీళ్ళందరూ ఐక్యమత్యంగా లేరు, వీళ్ళ దాంట్లో వీళ్ళకే లొల్లులు అవుతున్నాయి, వీళ్ళ దాంట్లో వీళ్ళకే పంచాయతీలు అవుతా ఉన్నాయి. రాజకీయంగా ఎదుర్కోలేకపోయినరు రేవంత్ రెడ్డి kcr కుటుంబాన్ని, బీఆర్ఎస్ పార్టీని రాజకీయంగా ఎదుర్కోలేకపోయినరోళ్ళ. అందుకనే వ్యక్తిగత అంశాలు, కుటుంబ కలహాలు ఉన్నాయి లేనట్టు లేని ఉన్నట్టు క్రియేట్ చేసి కుటుంబ కలహాలు ఉన్నాయని చెప్పేసి చెప్పడానికి ఎంతకైనా దిగజారడానికి ఈ నిర్ణయం తీసుకున్నారనేది ఇక్కడ క్లియర్ కట్గా అర్థమైతా ఉన్నది. Target only Harish Rao, K T R, Kavitha, K C R, ఈ నలుగురు టార్గెట్. ఈ నలుగురు టార్గెట్గా పావులు కదిపే అంశంలో ఈ డిజైన్ బాక్స్ గతంలో కర్ణాటక కాంగ్రెస్కు పనిచేసిన నవీన్ అరోరాను తీసుకొచ్చి మూడేళ్ల అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. ఈ మూడేళ్ల అగ్రిమెంట్లో మరి కాంగ్రెస్కు సలహాలు సూచనలు చెయ్యాలి కదా, కాంగ్రెస్ ఏ విధంగా ముందడుగు పోవాలనో చెప్పాలి కదా, ప్రజలకు మంచి పనులు ఏ విధంగా చెప్పాలనో చేసి పెట్టాలనో అర్థమయ్యేటట్టు చెప్పాలి కదా అని అంటే అది కాదు కథ. ప్రజలకు మంచి పనులు అవసరం లేదు, బీఆర్ఎస్ పేరు డ్యామేజ్ కావాలి, బీఆర్ఎస్ పార్టీ ఆగం కావాలి, బీఆర్ఎస్ పార్టీని రోడ్డు మీద నిలబెట్టాలి, బీఆర్ఎస్ పార్టీకి నూకలు లేకుండా చేయాలి తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు పగటి కలలు కంటా ఉన్నారు. ఈ పగటి కలలు అనేటివి అసాధ్యం అనేది ఆయనకు కూడా తెలుసు. కాకపోతే ఏదో మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తా ఉన్నారు. ఎందుకు అసాధ్యము అని అంటే ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్స్ మీరు చూపెట్టినా మీరు మభ్యపెట్టిన వాటికి ఆశపడి వీళ్ళ మీద వ్యతిరేకత తెచ్చుకోవచ్చు, కానీ ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్స్ మాత్రం కంపల్సరీ బీఆర్ఎస్ పార్టీ వైపున నిలబడతారు. ఎందుకంటే ఉద్యమ పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన పార్టీ అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. ఫిఫ్టీ పర్సెంట్ అబోనే, ఇంకా చెప్పుకుంటూ పోతే ఫిఫ్టీ పర్సెంట్ దిగదు, కానీ ఫిఫ్టీ పర్సెంట్ ఎబోనే బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తారు అని వార్తలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. ఈ సునీల్ కనుగోలు అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ సునీల్ కనుగోలుకు ఒక సర్వే టీం ఉంటుంది, సంస్థ ఉంటుంది. ఆ సంస్థతో సర్వేలు చేపిస్తారు, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో చెప్తారు, శాంపిల్స్ సేకరిస్తారు, ఇది ఒక టీం నుంచి నడిపిస్తారు, ఆ టీం అంతా ఉంటుంది. మొత్తం మీద సునీల్ కనుగోలు చాలా సార్లు పోవుకుంటా అచ్చుకుంటా అచ్చుకుంటా పోవుకుంటా పోయిండు, కానీ ఈసారి మొత్తం మొత్తం గుడ్డి గుడ్ బై చెప్పిండ్రు. ఈ గుడ్ బై చెప్పిన నేపథ్యంలో నవీన్ అరోరాను నియమించుకున్నారు. మూడేళ్ల అగ్రిమెంట్. ఆ మూడేళ్ల అగ్రిమెంట్లో భాగంగా మొత్తం మీద ఏం చేస్తారంటే బీఆర్ఎస్ పార్టీని బదనాం చేస్తారు. బీఆర్ఎస్లో కుటుంబ కలహాలు ఉన్నాయి, బీఆర్ఎస్లో ఆగమయ్యే సిచ్యువేషన్లు ఉన్నాయి, గందరగోళ పరిస్థితులు ఉన్నాయి అని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేస్తారు. అంతకు మించి ఇంకా ఏమీ లేదు.